అండి శేష గారు ఏంటండి ఇంత బరువు తెస్తే ఎలాగండి, మాకు కాలు మీద పడిపోతుంది.
ఏమ్మా ఏమైంది,
బరువు అయిపోయిందండి, మొయ్యలేకపోతున్నాము.
పోయలేకపోతున్నారా?
అంత బరువు అయితే మాకు వద్దండి బాబు, కొద్ది తేలిగ్గా ఉన్నది చూడండి. క్యాస్ట్ ఐరన్ ఐరన్ లోను తక్కువగా వెయిట్ తక్కువలో ఉన్నది ఇవ్వండి కొంచెం మాకు.
సరేనమ్మా, ఇప్పుడు ఇస్తాను నీకు. వెయిట్ తక్కువలో మోక్ష కంపెనీ వాళ్ళు కొత్తగా ఒకటి లాంచ్ చేశారు. ఇప్పుడైతే నీకు అది ఇస్తాను, చూద్దాం. కానీ ముందు ఇలా కూర్చోండి అమ్మా, నేను చూపిస్తాను. ఇలాంటి వాళ్ళ కోసమే కొత్తగా మోక్ష బ్రాండ్ అయితే ఈ వెయిట్ లెస్ కడాయి అయితే లాంచ్ చేసింది అనమాట. ఇది కింద పడినా ఇరగదు, అలాగే మీకు లెస్ ఆయిల్ తో కుక్ అవుతుంది. సేమ్ నాన్ స్టిక్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. ఇది కొత్త స్టాక్ అమ్మ, పూర్తిగా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది కార్బన్ కడాయి అమ్మ, ఇది చాలా తేలిగ్గా ఉంటుంది. సేమ్ నువ్వు ఇంత ముందు నాన్ స్టిక్ వాడిన వెజల్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలాగే ఉంటుంది. ఒకసారి చూడు, వెయిట్ అది చూడు ఎంత బాగుందో అది.
చాలా బాగుందండి, తేలిగ్గా ఉన్నదండి.
ఇది మోక్ష బ్రాండ్ నుండి కొత్తగా లాంచ్ చేశారన్నమాట.
ఆయిల్ ఏమైనా ఎక్కువ లాగుతుందండి?
ఆయిల్ ఎక్కువ లాగదు అసలు. నాన్ స్టిక్ లాగా మీకు ఇంత ముందు నాన్ స్టిక్ వెజల్ ఏదైతే వాడారో సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. దీని పెర్ఫార్మెన్స్ కూడా చాలా లాంగ్ లైఫ్ గా ఉంటుంది. కింద పడిన బ్రేకేజ్ కూడా అవ్వదు అనమాట. చూడొచ్చు, కింద పడేసి కూడా చూపించాను. క్యాస్ట్ ఐరన్ కింద పడితే పగిలిపోద్ది, ఇది కింద పడితే పగలదు.
పగిలిపోతుంది.
ఇది పొరపాటున మీ కాలు మీద పడినా కూడా క్యాస్ట్ ఐరన్ అయితే మీ కాలు చితికిపోద్ది. ఇదైతే అలాంటిది ఏమి ఉండదు అనమాట, ఇబ్బంది ఉండదు కాబట్టి ఇది తీసుకెళ్ళండి హ్యాపీగా, ఓకేనా?
ఓకే సరే, ఓకే అండి, ఓకే అండి.
ఇది క్యాస్ట్ ఐరన్ అనమాట. ఇది వచ్చేప్పటికి కార్బన్ ఐరన్ అనమాట. ఇది వచ్చేప్పటికి స్టెయిన్లెస్ స్టీల్ హ్యాండిల్స్ తో వస్తుంది. ఇది మోక్ష బ్రాండ్ నుండి ఎక్స్క్లూజివ్ గా మన స్టోర్ లో దొరుకుతుంది. ఇప్పుడు దీని వెయిట్ చూపిస్తాను మీకు. క్యాస్ట్ ఐరన్ అసలు ఎంత వెయిట్ ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది, వెయిట్ లెస్ అని చెప్పాను కదా, చూద్దాం. దీని వెయిట్ చూసుకోవచ్చు అండి. ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ వచ్చేప్పటికి మనకి 2 కేజీల 600 ఉంది, చూసుకోవచ్చు. అదే మనకి ఈ కార్బన్ స్టీల్ వచ్చేప్పటికి కేజీ 400 ఉందన్నమాట. అంటే ఎంత వెయిట్ డిఫరెన్స్ ఉందన్నది మీరు చూడొచ్చు. చాలా వెయిట్ డిఫరెన్స్ ఉంది దీనికి, హాఫ్ డిఫరెన్స్ అయితే ఉందన్నమాట పూర్తిగా. ఫ్రెండ్స్, ఈ కడాయి వచ్చేసి ఫస్ట్ టైం ఇన్ ఇండియా అండి, కార్బన్ స్టీల్ క్యాస్ట్ ఐరన్ అన్నమాట ఇది వచ్చేప్పటికి. అలాగే మనకి ఇది 100% అన్బ్రేకబుల్ వస్తుంది, పూర్తిగా లైట్ వెయిట్ కూడా. The future of cookware industry అని చెప్పుకోవాలండి దీని గురించి. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తం ఇవే ఉంటాయి అనమాట. ఎందుకంటే బాడీలో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్ అండి. ఫ్రెండ్స్, అలాగే ఇందులో వచ్చేప్పటికి 99% కాస్ట్ ఐరన్ ఉంటుంది, అలాగే 1% కార్బన్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇందులో వచ్చేప్పటికి మీరు ఇది వాడితే చాలండి, ట్రైప్లే వాడినట్టుగా ఫీల్లో ఉంటారు, అలాగే కాస్ట్ ఐరన్ వాడిన ఫీల్లో ఉంటారు. ఎందుకంటే ఇందులో రెండు రకాల గుణాలు ఇమిడి ఉన్నాయన్నమాట. అంటే మీకు కాస్ట్ ఐరన్ వచ్చేప్పటికి బాడీలో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి బాడీకి ఐరన్ అందిస్తుంది, అది హెల్దీ కూడా. అలాగే ఈ ట్రైప్లో వచ్చేప్పటికి అడుగంటకుండా ఈవెన్ కుకింగ్ అవుతుంది, అలాగే లెస్ ఆయిల్తో కుక్ అవుతుంది, సిమ్లో కుక్ అవుతుంది. ఇవన్నీ ఫీచర్స్ కూడా ఈ కార్బన్ స్టీల్లో అయితే ఉంటాయి అనమాట. ఇది సేమ్ కాస్ట్ ఐరన్ ట్రైప్లే రెండు కలిపి వాడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి వెజల్ వచ్చేప్పటికి. ఫ్రెండ్స్, అలాగే దీనికి వచ్చినటువంటి హ్యాండిల్స్ కూడా ప్యూర్ స్టీల్ కాస్టింగ్ హ్యాండిల్స్ అండి. లైట్గా మనకి హీట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట, గోరువెచ్చగా అయితే ఉంటాయి హ్యాండిల్స్.
ఫ్రెండ్స్, అలాగే ఇందులో సైజెస్ వచ్చేప్పటికి రెండే రెండు సైజులు ఉంటాయండి. 245 mm సైజ్ ఒకటి అయితే 280 mm సైజ్ ఒకటి అనమాట. ఈ రెండు సైజులు కూడా మన స్టోర్లో అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ ఫ్రెండ్స్, ఈ 245 mm కడాయి ప్రైస్ వచ్చేప్పటికి మన homestore ప్రైస్ వచ్చేసి 1199 రూపాయలు పడుతుందండి. 1199 రూపీస్ ఓన్లీ. అలాగే మనకి 280 mm కడాయి వచ్చేప్పటికి 1399 రూపాయలు పడుతుందండి. ఇది చెప్పాను కదండి, 245 mm వచ్చేప్పటికి 1199 రూపాయలు. అలాగే 280 mm వచ్చేప్పటికి 1399 రూపాయలు. All over India free shipping అయితే ఉంటుంది మన స్టోర్ నుండి. ఫ్రెండ్స్, అలాగే మరిన్ని ఇటువంటి ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ అప్డేట్స్ కోసం మన homestore TPG Insta ఐడిని అయితే ఇప్పుడే ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.